Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం ఇంటి ప్రధాన ద్వారం ఏ దిశలో ఉండాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఒక ఇంటి ప్రధాన ద్వారం ఇంట్లోని వారు ప్రవేశించడానికి ప్రవేశ ద్వారం మాత్రమే కాదు, ఇది శక్తి రావడానికి వెళ్ళడానికి ప్రవేశ ద్వారం కూడా. ప్రధాన ద్వారం దిశ జీవితంలో సంతోషం, అదృష్టం ప్రవేశాన్ని సూచిస్తుంది అని నమ్ముతారు. అదేవిధంగా ఇంటి నిర్మాణంలో వాస్తు నియమాలను పాటించడం అవసరం అని భావిస్తారు. అదేవిధంగా ప్రధాన ద్వారానికి జతచేయబడిన దిశతో సహా కొన్ని నియమాలను పాటించడం చాలా ముఖ్యం. ప్రధాన ద్వారం వాస్తును విస్మరించడం వల్ల ఒక వ్యక్తి జీవితంలో అనేక అడ్డంకులను ఎదుర్కొంటాడు అని చెబుతారు. అదే సమయంలో ప్రధాన ద్వారం సరైన నిర్మాణం జీవితంలో ఆనందం, శ్రేయస్సును తెస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం ఏ దిశలో ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారం ఈశాన్య, ఉత్తర, తూర్పు, పడమర దిశలో ఉండడం శుభప్రదంగా భావిస్తారు. అదే సమయంలో దక్షిణం, నైరుతి, వాయవ్య, ఆగ్నేయ దిశలో ప్రధాన ద్వారాలు నిర్మించకపోవడం మంచిది. ప్రధాన ద్వారం తూర్పు దిశలో ఉండడం చాలా పవిత్రమైందిగా భావిస్తారు. అలాంటి కుటుంబ సభ్యులు పురోగతి సాధిస్తారు అని, ప్రతి పనిలో విజయం సాధిస్తారు అని నమ్ముతారు. ఆర్థిక లాభానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. పడమర దిశలో ప్రధాన ద్వారాలు కూడా మంచివిగా భావిస్తారు. ఇది ఇంటికి సంతోషం, శ్రేయస్సును తెస్తుంది అని నమ్ముతారు. ఇంటి ప్రధాన ద్వారాలను పడమటి దిశలో కలిగి ఉన్న వ్యక్తులు ఎల్లప్పుడూ సంతోషకరమైన వాతావరణం కలిగి ఉంటారు. ఇంటి ప్రధాన ద్వారం దక్షిణ దిశలో ఉంటే ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది అని నమ్ముతారు. వాస్తు నియమాల ప్రకారం ప్రధాన ద్వారంపై దేని నీడ ఉండకూడదు. అలాగే ప్రధాన ద్వారం వైపు ప్రధాన ద్వారం ముందు స్తంభం, చెట్టు లేదా మరే ఇతర వస్తువు ఉండకూడదు. ఈ వీడియోలో మనం ఇంటి ప్రధాన ద్వారం ఏ దిశలో ఉండాలి అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.